నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బలవర్ధకమైన భోజనాన్ని విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని కర్లపాలెం ఎంపీడీఓ అడ్దూరి శ్రీనివాసరావు పరిశీలించారు. శుక్రవారం స్థానిక కర్లపాలెం ప్రాథమిక పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ విద్యార్థులకు సాంకేతికత విద్యతో పాటు నైతిక విద్యను కూడా బోధిస్తూ విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని వడ్డించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు మండల విద్యాశాఖ అధికారి టియు మనోరంజని పాల్గొని వడ్డించే పదార్థాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రధానోపాధ్యాయులు G Srinivasarao, T Polisarao, D L Prasannalakshmi, B Rajesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏంటమ్మా మెనూ ఏంటి సార్? ఈరోజు మాస్టర్
టమాటా, కోడిగుడ్డు కూర, వైట్ రైస్.
టమాటా, కోడిగుడ్డు కూర, వైట్ రైస్, చిక్కీ. ముందుకు రండి. ఇప్పుడు ఈరోజు white rice, tomato, egg curry. మీరేనా మిడ్ డే మీల్ చేసేది? చక్కగా చేయాలి మీరు. వీళ్ళంతా కూడా చిన్న పిల్లలు, మన పిల్లలు అంటే మన మనవాళ్ళు, మన బిడ్డలు లాంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా చక్కగా రోజు మీరు చేసి పెడితే దేవుడు ఆశీర్వదిస్తాడు మనల్ని, మన కుటుంబాన్ని.
శుభ్రంగా తింటారండి, కొడుకులు కూడా చూపిస్తారు, తింటారు.
చక్కగా చేయించండి, ఇబ్బంది లేకుండా. మీకు డబ్బులు వస్తున్నాయమ్మా? నెల నెల పడుతున్నాయా?
నెల నెల రావటం.
ఓకే, చక్కగా చేయించండి. కూరలు బాగున్నాయా? Very good. రోజు తింటున్నారా? Very good. బాగా చదువుకుంటున్నారా? సరేనా? బాగా హోంవర్క్ చేసుకుంటారా? క్లాసులో బాగా చేయకుండా ఉంటారా? Very good. మంచి పిల్లలు మీరు, సరేనా? ఓకే, తినండి, తిని బాగా చదువుకోవాలమ్మా. ఈరోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కర్లపాలెం స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఇదంతా పరిశీలించడం. దీనిలో భాగంగా మిడ్ డే మీల్స్ ప్రిపేర్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడటం, చక్కగా వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. పిల్లలు కూడా అందరూ కూడా ఈ పెట్టేటువంటి భోజనాన్ని అందరూ కూడా తింటున్నారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమం, ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా పిల్లలందరూ కూడా ఉపయోగించుకునే విధంగా వాళ్ళందరూ కూడా మనం చెప్పడమైంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం మనం ఉపయోగించుకొని చక్కగా మంచి బలవర్ధమైన పదార్థాలు మనకి అందిస్తున్నారు, చిక్కీలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు ఎగ్గు కూడా పెట్టడం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పి ఈ పిల్లలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అదేవిధంగా టీచర్స్ కూడా దీన్ని చక్కగా ప్లాన్ ప్రకారం టైం టు టైం వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆహారం పదార్థాలు ఇచ్చి ఉపయోగకరంగా మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
కార్యకర్తల యోగక్షేమమే లక్ష్యంగా వారి కుటుంబాలకు జనసేన పార్టీ అండగా ఉంటుందని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు అన్నారు. కర్లపాలెం మండలం కర్లపాలెం గ్రామంలోని బాలిగ హరీష్ యాజిలి గ్రామంలోని మరకరాజుల రోడ్డు ప్రమాదంలో మరణించడం వల్ల జనసేన పార్టీలో సభ్యత్వం ఉన్న వీరిని పరామర్శించి చెరి ఐదు లక్షలు బీమా చెక్కులను వారి కుటుంబ సభ్యులకు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గాది వెంకటేశ్వర్లు, మాజీ శాసనసభ్యులు, జనసేన పార్టీ నాయకులు కిలారి రోసయ్య, బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ ఆధ్వర్యంలో క్రియా వాలంటీర్ ఇక్కుర్తి చక్రపాణి చేతుల మీదుగా చెక్కులను పంపిణీ చేశారు.
అందరికి నమస్కారం అండి. జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఏదో ఒక మార్పు కోసమైతే ఆవిర్భవించిందో ఆ మార్పులో భాగంగా దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎప్పుడూ కూడా ఆలోచించినటువంటి ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు పార్టీ కార్యకర్తలు ఎవరైతే సభ్యత్వాలు తీసుకుని పార్టీ కార్యకర్తలు ఉంటారో అనుకోని సంఘటన వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబం బాధపడకూడదు అనే ఒక ఆలోచనతో ఒక ఐదు లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చే విధంగా రూపకల్పన చేసినటువంటి సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఈ భారతదేశంలో ఒక జనసేన పార్టీనే. ఎవరూ కూడా చెడు కోరుకోం, మంచిగా కోరుకుంటాం. కానీ ఇవాళ ఉన్నటువంటి స్పీడ్ యుగంలో ఈ బళ్ళ మీద వెళ్ళేటప్పుడు ఊహించేది రాదు. ఊహించకుండా జరిగేటటువంటి సంఘటనకి కుటుంబం చిన్నాభిన్నం అయిపోతాం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో ఎంతో కొంత ఆ కుటుంబానికి చేయూతనిద్దామనే ఒక ఆలోచనతో చేసినటువంటి సంకల్పం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వేల కుటుంబాల్ని ఈ పది సంవత్సరాలుగా ఈ మెంబర్షిప్ ప్రారంభించినటువంటి ఈ ఐదేళ్ల నుంచి కూడా కొన్ని వేల కుటుంబాలకి అది ఒక పెద్ద భరోసాలాగా ఉండి ఒక సంచలనంగా మారింది ఆంధ్ర రాష్ట్రంలో. దీనిలో భాగంగా ఇవాళ సోదరుడు బాలిగ హరీష్ బాపట్ల నియోజకవర్గంలోని కర్లపాలెం మండలంలో కర్లపాలెం టౌన్లో పార్టీ అన్న పవన్ కళ్యాణ్ గారన్నా ఇది వర్ణించలేనటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. అతను ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తూ ఆ ఆటోలో ఏ పక్కన ప్లేస్ ఉన్నా కానీ దాంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటోనే ఉండేదన్న. భార్య, పిల్లలు, తల్లిదండ్రుల కంటే కూడా పవన్ కళ్యాణ్ గారిని అంతగా అభిమానించేటటువంటి వ్యక్తి నిజంగా మా ముందు లేకపోవటం చాలా బాధేస్తుంది మాకు కూడా.
మనం అభిమానించే వ్యక్తి మన ముందు లేడంటే జనరల్ గా బాధేస్తుంది. కానీ అలా అంతగా అభిమానించే వ్యక్తి మా ముందు లేకపోవటం వల్ల నిజంగా మాకు బాధే కాదు, పార్టీ కూడా అలాంటి కార్యకర్తను కోల్పోవటం అనేది ఒక వంద మంది కార్యకర్తల్లాగా పార్టీ కోసం ప్రచారం చేసేటటువంటి వ్యక్తి వాళ్ళు లేకపోవటం చాలా పార్టీ నుంచి మేము చాలా సానుభూతిని వ్యక్తపరుస్తూ ఆ కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంగా ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా, దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒక లేఖని ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ఆ కుటుంబానికి ఇమ్మని చెప్పేసి ఇక్కడ పంపించడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా అధ్యక్షుడిగా నేను, నాతో పాటు పార్టీలో నాయకులైనటువంటి కిలారి వెంకట రోసి గారు, ఇక్కడ మా పిఓసీగా ఉన్నటువంటి శివనారాయణ, ఇట్లా మా మండల కర్లపాలెం మండల ప్రెసిడెంట్ శివకృష్ణ, ఇట్లా మా కార్యకర్తలందరం కూడా ఇవాళ ఆ ఇంటికి వచ్చి ఆ అమౌంట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారి సందేశాన్ని వాళ్ళకి వినిపించి ఆ కుటుంబానికి ధైర్యం కల్పించే విధంగా మేమందరం కూడా ఇవాళ ఉన్నాం. ఖచ్చితంగా ఆ హరీష్ కి ముగ్గురు పిల్లలట. ఈ ముగ్గురు పిల్లలు కూడా మా పిల్లలుగానే భావిస్తాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఆ పిల్లల చదువులకు గాని ఈ ఐదు లక్షలతో ఆపకుండా మాకు శాతనాన్నంత వరకు ఆ పిల్లల్ని ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని ఇవాళ ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి వాళ్ళు ఓదార్చి వెళ్ళడం జరుగుతుంది. మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఆలోచన చేయండి. ఏదైతే ఒక మంచి ఆలోచనతో జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఉద్భవించిందో రానటువంటి కాలంలో మీరందరూ కూడా జనసేన పార్టీని ఆశీర్వదించండి. ఖచ్చితంగా.
మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్యలు చేసి పారిపోయి కోర్టు పుణ్యమా అంటూ నియోజకవర్గంలో అడుగుపెట్టి నాలుగు చిలుక పలుకులు పలికి వెళ్లిపోయాడన్నారు. ఇచ్చిన మాట ప్రకారం వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయావు, ప్రాజెక్టును నీరు తేలేకపోయావు, ప్రాజెక్టు పూర్తి చేయకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నావు. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతున్నావు పిన్నెల్లి అని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ఎక్కడ యూరియా, డీఏపీల కొరతలు లేవు, అనవసర పుకార్లు పుట్టిస్తున్నారు. ఎరువులు వ్యాపారాలు చేసి ఎరువులు బ్లాక్ మార్కెట్ కి తరలించిన ఘనత నీది, మీ నాయనది కాదా పిన్నెల్లి అని ఎద్దేవా చేశారు.
మొన్న మాచర్ల నియోజకవర్గ తాజా మాజీ వచ్చాడు, హత్యలు చేయించి పారిపోయి కోర్టు పుణ్యాన్ని అడుగుపెట్టి ఈడకొచ్చి నాలుగు చిలక పలుకులు పలికి వెళ్ళిపోయాడు. మాట తప్పే మడమ తిప్పము, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాడు. ఎవరు మోసం చేశారు?
అనేక సందర్భాల్లో చెప్పాను ఈ వైసీపీ సన్నాసులకి, మీరు రండి, వేదిక మీద తేల్చుకుందాం, ఎవరు మోసం చేశారో, ఎవరు వెన్నుపోటు పొడిచారో, ఎవరు ద్రోహం చేశారా, ఎవరు దోపిడీ చేశారా, ఎవరు కబ్జాలు చేశారా, ఇవన్నీ కూడా తేల్చుకుందాం, వేదిక మీదకి రండి అని అనేక సార్లు సవాళ్ళు ఇస్తే ఈ సవాల్కి ప్రతి సవాల్ లేదు. ఏదో ఈయన మాట మీద నిలబడే వ్యక్తిలాగా జగన్మోహన్ రెడ్డి ఏదో మాట, జగన్మోహన్ రెడ్డి కాదా? సిపిఎస్ని రద్దు చేస్తానని ఉద్యోగస్తుల్ని మోసం చేసిన వాళ్ళు మీరు కాదా? ఎవడిది మోసం? నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే నువ్వు ఒక వేదిక మీదకి రా, నేను వస్తా. ఇవాళ గర్వంగా చెప్తున్నా, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్ననే జలవనరుల శాఖ అధికారులతోటి సమీక్ష నిర్వహించారు. మీ బ్రతుకులో ఎకరాకు నీళ్ళు ఇవ్వాల, హంద్రీనీవా ప్రాజెక్టులో నీళ్లు ఇచ్చిన ఘనత మాది, ఆది నుంచి అంతం వరకు మేమే. రాయలసీమ బిడ్డగా పుట్టానని చెప్పుకోవటం కాదు, రాయలసీమ బిడ్డగా రుణం తీర్చుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నిన్న మీటింగ్లో నిన్న ఏదో రావటం, ఓ తప్పుడు కూతలు నాలుగు కుయ్యటం, మళ్ళీ ఎలక బొరేలో దూరినట్టు దూరటం. మీ నాయన దోపిడీ గురించి మరి ఒక కమిషన్ వేద్దాం, ధైర్యం ఉందా? దీని సమాధానం చెప్పు. ఎరువు కట్టలు ఎన్ని అమ్ముకున్నాడు, ఎవరెవరిని అడ్డం పెట్టి అమ్ముకున్నాడో. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి అనేది. ఈరోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తా ఉంది. భవిష్యత్తులో గొప్ప విజయాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం చూడబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని పిల్లి చెన్నారావుకి ఇవ్వడం పట్ల పట్టణంలోని పలువురు మైనార్టీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిల్లి చెన్నారావును అభినందించి శాలువాలతో సన్మానించారు.
బాలాజీ గారు ఇటు నానా ఉండు ఒక్క నిమిషం. సైదా గారు మీరు మీరే నేను తీసా తీసా అంటే నువ్వేమో అది తీస్తున్నావు. కానీ ఇప్పుడు రాని గారు నాన్న ఉండు అయ్యోదే. హరీష్ గారు అయిపోయింది కదా, ఒకసారి అట్లా పట్టుకుంటే. ఓకే అన్నా ఇటు, అన్నా ఇటు, ఇటు అటు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిడుగురాళ్ల మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మొన్న పదో తారీఖున పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నన్ను గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి, తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇది మా యరపతినేని సీనన్న ఎస్సీలకు ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నాను. ఏదైతే వెనుకబడిన వర్గాలకి ఆయన ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ముందు ముందు అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎంతో తోడ్పడుతున్నాను. ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగనే యువ నాయకుడు నిఖిల్ బాబు గారు కూడా నాకెంతో సహాయ సహకారాలు, ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగనే గౌరవ ఎమ్మెల్యే గారు మైనార్టీ
మైనార్టీల ఆధ్వర్యంలో పిడుగురాళ్ల పట్టణ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఢిల్లీ చెన్నారావు గారికి ఘనంగా మనం అందరం కూడా కలిసి సన్మానించుకోవడం జరిగింది. పిడుగురాళ్ల పట్టణ ముస్లిం మైనార్టీ సోదరులందరి తరఫున కూడా చెన్నారావు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి మన చంద్రరావు గారికి పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించిన మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి పట్టణ ముస్లిం మైనార్టీ సోదరుల తరఫున సారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన పిడుగురాళ్ల పట్టణంలో మైనార్టీ సోదరులు చాలా వెనకబడి ఉన్నారు. వీళ్ళందరి సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మన చంద్రరావు అన్నయ్యకి తెలియజేసుకుంటూ వీళ్ళందరి సమస్యలు కూడా మన యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పట్టణ మన ముస్లిం మైనార్టీ.
ఎందుకంటే మనందరికీ అత్యంత ఆప్తుడు, రాజకీయాల్లో వాళ్ళ నాన్న దగ్గర నుంచి కూడా ఒక పిడుగురాళ్లలో ఒక మంచి పేరు సంపాదించిన కుటుంబం నుంచి వచ్చిన మన మనందరి మిత్రుడు చెన్నారావు గారు ఇవాళ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం మా అందరికీ సంతోషం. అలాగే మా సోదరుడు వాళ్ళ నాన్న కూడా వాళ్ళ నాన్న కూడా కుటుంబ నేపథ్యం ఉన్నది. ఆయన ఆయన ఓటు పుట్టిన దగ్గర నుంచే తెలుగుదేశం, చాలా కమిట్మెంట్గా ఉండే నాయకుడు ఆయన. ఆయన ఇప్పుడు లేకపోయినా మరి ఆయన వారసత్వంగా మనకి టౌను మైనారిటీ సెల్ ప్రెసిడెంట్గా కావడం మన అందరికీ సంతోషం. చెన్నారావు గారికి గురించి చెప్పడం అంటే మనం అందరం చూస్తున్నాం ఆయన పనితనం. తప్పనిసరిగా అందరికంటే కూడా మంచి పేరు సంపాదిస్తాడని, భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు వారికి రావాలని చెప్పి మనస వాచ కర్మ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.